నమస్తే. జూబ్లీహిల్స్లో ఓటర్లు అయితే ఖచ్చితంగా మా పార్టీ అని కొందరు, మా పార్టీ అని కొందరు వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగానే మనం వాళ్ళు తిరుగుతున్న క్రమంలో కొంతమంది మనం చూస్తున్నటువంటి ఓటర్లతో అడుగు తెలుసుకుందాం. అంటే ఎవరిని గెలిపిస్తారు, ఎవరు కావాలి లీడర్ వాళ్ళకి, అవునా? ఎవరు కావాలి? నవీన్ యాదవ్ తీసుకుంటారా, లేకపోతే మాగంటి సునీతని తీసుకుంటారా, లేకపోతే బీజేపీ క్యాండిడేట్ని ఎవరిని గెలిపించుకుంటారు?
మాగంటి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీతమ్మని గెలిపియాలి జూబ్లీ హిల్స్ నుంచి అని చెప్పేసి ఈడ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఉన్న ఓటర్స్ అందరూ డిసైడ్ అయిపోయి ఉన్నారు. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి, మున్సిపల్ శాఖ మంత్రిగా ktr గారు చేసిన అభివృద్ధి చూసి ఈరోజు మొత్తం జూబ్లీ హిల్స్ ప్రజలంతా బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలని చెప్పేసి డిసైడ్ అయి ఉన్నారు.
అంటే ఎందుకు అంటే కంప్లీట్గా బీఆర్ఎస్ బీఆర్ఎస్ అని అంటున్నారు. 10 సంవత్సరాలు ఏం చేయలే కన్నా మళ్ళీ బీఆర్ఎస్ అని అంటున్నారు. ఒకవేళ ఈ సీట్ గెలిస్తే ముఖ్యమంత్రి అయితే కేసీఆర్ గాడు, అవునా? మరి అభివృద్ధి అంత స్థాయిలో ఎట్లా జరుగుతుందని చెప్పేసి నమ్మొచ్చు ప్రజలు?
ఇప్పుడు కేసీఆర్ గారు ఇదే జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి 5,326 కోట్ల రూపాయలతో కేసీఆర్ గారి టర్మ్ 2 సార్లు ముఖ్యమంత్రి టర్మ్ పీరియడ్లో అభివృద్ధి జరిగింది. అది కళ్ళ ముందలున్న వాస్తవం, ప్రజానికానికి అందరికి తెలుసు. మనం వెంగళరావు నగర్ డివిజన్కి వెళ్తే అక్కడ 920 కోట్లతో నిర్మిస్తున్న టిమ్స్ ఆసుపత్రి, ఎంత ముందు చూపు ఉంటే అండి అది చేస్తారు అంత పెద్ద ఆసుపత్రి. ఈరోజు ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉన్న పేద ప్రజలు అక్కడ వెళ్ళి మన స్టార్ హాస్పిటల్స్తో కాంపిటేటివ్గా ఆ హాస్పిటల్ నిర్మించడం జరిగింది. అది ప్రజలకి అలా కనిపిస్తా ఉన్నది. అందుకనే ప్రజలు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టాలని డిసైడ్ అయి ఉన్నారు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి ఓటేయాలి అని చెప్పేసి ఒకవేళ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఒక క్వశ్చన్ మార్క్ మిరిగింది. అంటే 4 కోట్ల మంది ప్రజలు అనుకుంటున్నారు ఎందుకు వేయాలి బీఆర్ఎస్ కి, జూబ్లీహిల్స్ లో ఎందుకు బీఆర్ఎస్ లో గెలిపించాలి, దానికి ఏం చెప్తారు?
ఇప్పుడు బీఆర్ఎస్ ని గెలిపించాలంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చి ఆయన ఏదైతే మోసం చేసిండో ప్రజలని, ఈ రోజు ఆయన గల్లవట్టి అడిగి ఇప్పించేటోళ్ళే బీఆర్ఎస్ వాళ్ళు. ఇప్పుడు గతంలో మీరు చూసుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయలేదు. ఒక ఫ్రీ బస్ తెప్పిస్తే ఫ్రీ బస్సులు ఇప్పించి కూడా అది ఆడోళ్ళ మధ్య కొట్లాటలు పెట్టి 161 మంది ఆటో డ్రైవర్ల ఆత్మహత్యకు కారణమయ్యారు. ఇప్పుడు అవన్నీ ప్రజల ముందర ఉన్న సాక్ష్యం అది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తులం బంగారం ఇస్తా అని చెప్పింది, వికలాంగులకు 6,000 పెన్షన్ ఇస్తా అని చెప్పింది, ముసలోళ్లకు ముసలామె ముసలే ఇద్దరు ఉంటే ఇద్దరికి 4-4 వేలు పెన్షన్ ఇస్తా అని చెప్పింది. మరి ఇవన్నీ వాళ్ళు ఇవ్వనన్నప్పుడు ఇప్పించాల్సిన బాధ్యత ప్రతిపక్షంగా బీఆర్ఎస్ పార్టీ మీద ఉన్నది. అందుకనే యావత్ తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీని ఎన్నుకోవాలని చెప్పి డిసైడ్ అయి ఉన్నారు.
ఇప్పుడు 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా అప్పుడున్న నాయకులు ఇప్పుడున్న ఏ నాయకుడైనా ప్రభుత్వంలోకి రావడం కోసం ఎన్నో మాటలు చెప్తుంటారు. మీరు అదే పట్టుకొని పదే పదే కాంగ్రెస్ ఇట్లా చేసింది అట్లా చేసింది అంటే మరి బీఆర్ఎస్ ఏం చేసింది? 10 సంవత్సరాలలో కూడా ప్రజలకు అన్యాయమే జరిగింది కదా. మరి అట్లాంటప్పుడు కంప్లీట్ గా బీఆర్ఎస్ అని ఎట్లా చెప్తున్నారు? ఎట్లా ప్రజలు నమ్ముతారు దీన్ని? అంటే ప్రజలు తెలియకల్లోళ్ళు కదా.
ఇప్పుడు ప్రజలు తెలివిగలే కాబట్టి బీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఎవరైనా కానీ 10 మంది రైతులు పోయి రైతు బంధు ఇమ్మని చెప్పి అడిగిరా? ఎవరైనా దరఖాస్తు ఇచ్చిరా? పోనీ అప్పుడు సోయిలేని ప్రతిపక్షంగా ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నా దరఖాస్తు ఇచ్చిరా? రైతు బంధు ఇవ్వండి, రైతు ఒకవేళ ప్రమాదవశాత్తు చనిపోతే, ఎలాంటి సహజ మరణంగా చనిపోతే కానీ 5 లక్షల బీమా ఇమ్మని ఎవరన్నా అడిగిర్రా? కళ్యాణ లక్ష్మి అసలు అది ఎవరైనా ఊహించిర్రా? బీఆర్ఎస్ పార్టీ అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ మేనిఫెస్టోలోనే లేదు. కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ అనే పథకాలు అవి ఇవ్వలేదా? ప్రజల మీద ప్రేమ ఉంటే, ప్రేమ గల నాయకుడు పాలనలో చేస్తే అది ఖచ్చితంగా ప్రజలకు అభివృద్ధి అనే సంక్షేమకాలని ఆ ప్రజల వద్దకు వెళ్తాయి.
ఇప్పుడు ఏ నాయకుడు వచ్చినా కూడా శంకుస్థాపనలు చేస్తుర్రు, ఆ చేసిపోతుర్రు. శంకుస్థాపన చేసి అవి ఏది అవి శిలా ఫలకాలు వేస్తున్నారు, పోతున్నారు.
శిలాఫలకాలు.
కానీ ఏ నాయకుడు వచ్చి దాన్ని సక్రమంగా దాన్ని తీర్చిదిద్దినటువంటి దాఖలు అయితే లేవు. మరి కాంగ్రెస్ అట్లనే ఉన్నది, బీఆర్ఎస్ అట్లనే ఉన్నది, ఎవరినైనా అట్లనే ఉన్నది కదా. మరి ప్రజలు ఎట్లా నమ్ముతారు కంప్లీట్ గా బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పి అన్నప్పుడు ఒక క్వశ్చన్ మార్క్ కూడా ఉన్నది. దాన్ని ఎట్లా ప్రజలకు ఎట్లా చెప్పదలుచుకున్నారు మీరు? అసలు ఏంది, అసలు ఎట్లా గెలుస్తుంది?
ఇప్పుడు మేం చెప్పేది ఒకటే, ఇప్పుడు ప్రజలు 2023 సంవత్సరంలో జరిగిన ఎలక్షన్ లో మాకు ప్రతిపక్ష బాధ్యత అనేది ఇచ్చిర్రు. ప్రతిపక్షంగా మేము కాంగ్రెస్ పార్టీని నిలదీసి వాళ్ళ గల్లా బట్టి ప్రజలకు వాళ్ళు ఇచ్చిన హామీని అమలు చేపించే బాధ్యత మాది. ఇలా ఎంతో మంది పేద ప్రజలండి, overseas Ambedkar overseas scholarship KCR గారిని ఎవరు అడగలేదు. ఇక్కడ ఉన్న సబ్బండ వర్గాల పేద ప్రజలు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ పిల్లలు విదేశాల్లో వెళ్ళి చదువుకోవాల్సిన అవసరం ఉంటే వాళ్ళ తాను డబ్బులు లేక వాళ్ళు సతమతమై ఈయనే చిన్న చిత్క జాబులు చేసుకొని బతికేది. ఈరోజు ఓవర్సీస్ స్కాలర్షిప్ కేసీఆర్ గారు ప్రవేశపెట్టడం ద్వారా దానివల్ల ఈరోజు మన పిల్లలు, తెలంగాణ పేద వర్గాల పిల్లలు బయట దేశంలో యుఎస్, లండన్, కెనడా అలాంటి అత్యున్నత అంటే అడ్వాన్స్ రాష్ట్రాలు, దేశాల్లో ఈరోజు వాళ్ళు చదివి అక్కడ కంపెనీలు స్టార్ట్అప్ చేసి కొన్ని వేల మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి వచ్చారండి.
హైడ్రా తీసుకొచ్చి ఈ ప్రభుత్వం, ఈ ప్రజాపాలన హైడ్రా తీసుకొచ్చి పెద్ద పెద్ద యమా లీడర్ల ఇండ్లు కావచ్చు, లేకపోతే లక్షల కోట్ల రూపాయలు ఉన్న నాయకులు కావచ్చు, లేకపోతే వ్యాపారవేత్తలు కావచ్చు, వాళ్ళ ఇండ్లు కూడా కొట్టినప్పుడు హైడ్రా అంత మంచిగా తీసుకొచ్చినప్పుడు ఎట్లా మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎట్లా మాట్లాడుతున్నది?
ఇప్పుడు హైడ్రా అనేది అది పెద్ద బోగస్ సంస్థ. ఇప్పుడు హైడ్రా మీద అంత నమ్మకం ఉంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఆయన మేము హైడ్రా తెచ్చి అభివృద్ధి చేసినాం, నాకు ఓట్లేయండి అని చెప్పి అడగచ్చు కదా. వాళ్ళు ఇప్పుడు నవీన్ యాదవ్కి మేనిఫెస్టోలో చేర్పించచ్చు కదా.
వస్తున్నాడు కదా రేవంత్ రెడ్డి వచ్చి గల్లీ గల్లీ తిరుగుతున్నారు, మరి కేసీఆర్ వస్తలేడుగా?
కేసీఆర్ గారు చూడండి, కేసీఆర్ గారు ఇప్పుడు కాదు, ప్రజల మనసులో ఉన్న వ్యక్తి. ఆయన వచ్చినా రాకున్నా ప్రజల మనసులో ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన వచ్చినా వేస్తారు, రాకున్నా ప్రజలందరూ వేస్తారు. రేవంత్ రెడ్డికి ఎవరు నమ్మట్లే. మీరు ఎక్కడన్నా చూడండి, మొత్తం భారతదేశంలో ఆయన 119 కాన్స్టిట్యున్సీలకు ముఖ్యమంత్రి. ఆయన ఒక్క కాన్స్టిట్యున్సీకి వచ్చి తిరుగుతాడా అది ఎంత సిగ్గు లేని పని అది. అది అసలు సిగ్గు శరం ఉండే మనిషి ముఖ్యమంత్రి అయితే నువ్వు 119 నియోజకవర్గాలని ఇలాగే తిరుగు, నేను చేస్తా, అభివృద్ధి చేస్తా అని చెప్పు. నువ్వు అలా కాకుండా నాకు జూబ్లీహిల్స్ కావాలి, నీ ఈయన పని ఒకటే. ఇప్పుడు ఈడ సంచులు మోయాలి, సంచులు ఢిల్లీ పంపాలి రాహుల్ గాంధీ. ఇప్పుడు ఈ ఉన్న సీట్ వెళ్ళిపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి లైన్ లో రెడీ ఉన్నాడు, కోమటిరెడ్డి వెనకకే చూస్తుండు పక్కకు జరపాలని, వీళ్ళు ఏడ జరుపుతారు అని చెప్పేసి ఆయన గల్లీ గల్లీ తిరుగుతున్నాడు. అలా సిగ్గు
పొద్దున్న లేస్తే వాళ్ళే వెనుక ఉండి మా సీఎం ఇంకా 10 సంవత్సరాలు ఉంటాడని చెప్పేసి వాళ్ళే అంటున్నప్పుడు అట్లెట్లయితే సాధ్యం కాదు కదా అది.
ఇది ఎందుకు సాధ్యం కాదండి? ఇప్పుడు రాజగోపాల్ రెడ్డికి ఇవ్వాల్సిన మంత్రి పదవిని నువ్వు వాళ్ళని నువ్వు పార్టీలో చేర్చుకొని నువ్వు సొంత పార్టీ ఆయనకి నువ్వు మోసం చేస్తే ఇక నువ్వు ప్రజలను ఏం పట్టించుకుంటావు?
అట్లాంటప్పుడు బీఆర్ఎస్ 10 సంవత్సరాల కాలం పాటు ప్రజలకు కావాల్సిన అందించినప్పుడు మరి బీఆర్ఎస్ ని ఎందుకు ఎన్నుకోలేదు కాంగ్రెస్ ని? మరి ఇప్పుడు ఆల్రెడీ బీఆర్ఎస్ ని ఒడగొట్టే కదా కాంగ్రెస్ ని తీసుకొచ్చారు, మరి దాన్ని ప్రజలు కూడా ఆలోచిస్తారన్న. అట్లా మాట్లాడితే ఎట్లా?
ఇప్పుడు అబద్ధపు హామీలు, ఇప్పుడు నేను నా జేబులో ఉన్న 1,00,000 రూపాయలు నీకు ఇస్తా అంటే నువ్వు కూడా నాకు ఇస్తావన్నా. ఇప్పుడు వాళ్ళు గెలిచింది 1.8% ఓట్లతోనే, పెద్ద మెజార్టీ ఏం కాదు. 1.8% ఓట్లతో వాళ్ళు గెలిచిర్రు. 38 లక్షల ఓట్లు మాకు పడ్డాయి, 39.5 వాళ్ళకు పడ్డాయి. అది ఎట్లా అంటే పూర్తిగా రుణమాఫీ చేస్తామని చెప్పి రైతులకు రుణమాఫీ చేసిరా అండి? రైతులకు రుణమాఫీ చేసిర్రా? చేయలేదు కదా. యూరియా బస్తాల కోసం రైతులు రాత్రనగా పగలనగా కష్టపడుతున్నారు. వాళ్ళ ఎప్పుడన్నా చూసిరా అండి? చెప్పుల లైన్లు ఏడన్నా చూసిరా?
ఓకే,
ఇప్పుడు కనబడిస్తా ఇందిరమ్మ రాజ్యం అంటే ఖచ్చితంగా నవీన్ యాదవ్ గారు ఓడిపోబోతా ఉన్నారు.
నవీన్ యాదవ్ ఓడగొడుతురా ఖచ్చితంగా? మెజారిటీ ఎంత వస్తుంది మరి బీఆర్ఎస్ కి?
మెజార్టీ 40,000 పైచిలకు వస్తుంది ఖచ్చితంగా.
పక్కా అంటే మళ్ళీ ఖచ్చితంగా వచ్చి మళ్ళీ మాట్లాడతాం అందరితో.
ఖచ్చితంగా నిలబడి ఖచ్చితంగా మాట్లాడండి. 11వ తారీఖు నాడు ప్రజలు ఓట్లు వేయబోతున్నారు. 14వ తారీఖు నాడు సెలబ్రేషన్స్ కి మీరు రండి, మేము వస్తాం, కలిసి సంబరాలు చేసుకుందాం.
రైట్ అన్న, thank you.
Right.